Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఈ బలిపీఠం నిన్ను పిలవడం లేదా మన సమర్పణ జీవితం నుండి వెనక్కి తోలడానికి వీలు లేకుండా మనల్ని కూడా దానికి కట్టేయాలని మనం కోరవద్దా? బ్రతుకంతా రంగుల స్వప్నంలా అనిపించిన సమయాలున్నాయి కదా. అప్పుడు మనం సిలువను కోరుకున్నాము. మరికొన్నిసార్లు ఆకాశం మబ్బులు కమ్మితే వెనక్కి తగ్గడానికి ప్రయత్నిస్తాము. అందుకే తాడుతో మనల్ని మనం బలిపీఠానికి కట్టేసుకోవడం మంచిది. ఓ పరిశుద్ధాత్మదేవా, మమ్మల్ని కట్టేయి. సిలువంటే ఇష్టాన్ని పుట్టించు, దాన్ని వదిలి వెళ్ళనీయకు. విమోచన అనే తొగరు తాటితో, ప్రేమ అనే బంగారు గొలుసుతో, నిరీక్షణ అనే వెండి త్రాడుతో దాని నుండి తొలగిపోకుండా కట్టేయి. మా ప్రభు పడిన శ్రమ ఆవేదనలో పాలు పొందడం తప్ప మరేమీ కోరుకోకుండేలా కట్టేయి. బలిపీఠపు కొమ్ములు నిన్ను ఆహ్వానిస్తున్నాయి, వస్తావా? నీకంటూ ఏది కోరుకోని దీన మనసుతో నిన్ను నీవే పూర్తిగా దేవునికి సమర్పించుకుంటావా? ఒక సహోదరుడు ఒక ఉజ్జీవ సభలో దేవునికి తనను తాను సమర్పించుకుంటున్నాడు. ప్రతిరోజు ముందుకు వచ్చి తన పాపాలను ఒప్పుకొని పరిశుద్ధుడిగా అవుతున్నాడు. ప్రతి రాత్రి మీటింగ్ నుండి ఇంటికి వెళ్ళిపోతుంటే సైతాన్ అతన్ని చేరి ఇంతకు ముందటికి ఇప్పటికీ ఏమీ తేడా లేదే అని అతన్ని ఒప్పిస్తూ వచ్చాడు. అలా చాలాసార్లు శత్రువు అతన్ని వెనక్కి లాగాడు. చివరికి ఒక రోజున అతడు తనతో పాటు ఒక పెద్ద కొయ్య ముక్కను తెచ్చుకున్నాడు. ప్రసంగ వేదిక దగ్గరికి వెళ్ళి పరిశుద్ధుడైన తర్వాత తాను మోకరించిన చోట ఆ కొయ్య ముక్కను లోతుగా నాటాడు. ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఎప్పటిలాగానే సైతాను వచ్చి ఇదంతా బూటకమే అని మళ్ళీ ఒప్పించడానికి ప్రయత్నించాడు. వెంటనే అతడు గబగబా ఆ కొయ్య ముక్క దగ్గరికి తిరిగి వెళ్ళి, ఇదిగో సాతానా, ఈ కొయ్యను చూశావు కదా, దేవుడు నన్ను నిత్యత్వంలోకి అంగీకరించడానికి ఇదే నీకు సాక్ష్యం అన్నాడు. వెంటనే సైతాను అతన్ని విడిచిపోయాడు. ఇక ఆ విషయంలో అతనికెప్పుడూ అనుమానం రాలేదు. నీ సమర్పణ గురించి నీకెప్పుడైనా సందేహాలు కలిగితే ఎక్కడైనా ఒక గుంజను పాతి, ఇది నీకు నీ దేవునికి కావాలంటే సైతానుకు కూడా సాక్షిగా ఇక ఎన్నటికీ ఆ ప్రశ్న రాకుండా ఉండేలా నియమించు. దీవెన కోసం వెతుకుతున్నావా? సరైన సమయంలో చల్లని మాట విను. రక్షణ కోసం రాత్రింపవళ్ళు ప్రార్థిస్తున్నావా? పెనుగులాట మాని ప్రేమతో నమ్ము. ప్రార్థనకి తగిన ఫలితం దొరకటం లేదా? ప్రార్థనల్ని వెంటనే హల్లెలూయా పాటలుగా మార్చు. సాహసించి నీ సర్వం దేవునికి సమర్పించేదాకా చూడలేవు ఆ చల్లని నిండుదనం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.